పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా విజిత.
గురుగారు, వాడుక భాషలో చాలా మంది చెప్తూ ఉంటారు కారణ జన్ములు అని చెప్పి, వాడు కారణ జన్ముడు రా ఇట్లా సంబోధిస్తూ ఉంటారు కొంతమందిని ఉదాహరణగా చెప్పి. అసలు ఏంటి కారణ జన్ములు అంటే, ఎవరిని ఉద్దేశించి తీసుకోవచ్చు అంటారు ప్రస్తుత రోజుల్లో?
కారణం లేనిదే కార్యము లేదు అని శాస్త్రం చెప్తుంది. మనందరం కారణజన్ములమే, ప్రతి మానవుడు కారణజన్ములే.
కదా, అవును, రీజన్ లేనిది ఎవరం పుట్టము.
అంటే అర్థం ఏంటంటే ఏదో ఒక పర్పస్ కోసం ఒక మనిషి ఒక సీఎం అవ్వాలని ట్రై చేస్తాడు. వాడికి ఒక 4 లైఫ్స్ 5 లైఫ్స్ కష్టపడతాడు, అవ్వదు. ఆత్మ దాని మీదే ఉండాలి, కన్సిస్టెంట్గా ఉండాలి, మళ్ళీ నిర్ణయాలు మారకూడదు, సంకల్ప బలం చాలా గట్టిగా ఉండాలి. చనిపోయినప్పుడు అతని ఆత్మ ఏం చేస్తుందంటే నెక్స్ట్ జన్మలో అది సాటిస్ఫై చేసుకోవడం కోసం అటువంటి నేపథ్యం కలిగినటువంటి ఫిక్షన్ ఫ్యామిలీలో, మామూలు ఫ్యామిలీలో పుడితే వాడు రాజకీయ నాయకుడు అవ్వలేడు కదా, పొడి చేయాలా, చంపేయాలా, ఫిక్షన్ ఫ్యామిలీ, రౌడీజము, అలా అక్కడ పారామీటర్స్ ఉంటాయి.
అవును.
ఆ రాజకీయ నాయకుల ఆ వాతావరణం ఉన్నటువంటి కుటుంబంలో జన్మ తీసుకుని వాడు వాడి పర్పస్ని పూర్తి చేసుకుంటాడు. ఇది సామాన్యం జనరల్గా చెప్పేది. ఒక డాక్టర్ అవ్వాలనో, ఒక యాంకర్ అవ్వాలనో, ఒక ఏదో ఒక పని, ఇప్పుడున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ పని అయితే చేస్తున్నారో వృత్తి, వాళ్ళు పూర్వజన్మలో కోరుకున్న వృత్తి అన్నమాట. ఈ జీవన విధానము, ఈ ఇటువంటి కుటుంబంలో నేను పుట్టాలా, గాడ్ గివ్స్ ఫ్రీడమ్ అనమాట. ఏం చేస్తాడంటే చనిపోయిన తర్వాత నువ్వు ఈ జన్మలో నువ్వు ట్రై చేసావు, ఏమవుతుందంటే బాడీ ఇక్కడ వదిలేస్తాం మనము, మన యొక్క కోరికలు సంకల్పాలు అన్నీ కూడా బీజాలుగా సీడ్స్గా వచ్చి మనస్సు అంటే ఆత్మ యొక్క పొరల్లోకి వెళ్ళిపోతుంది. ఈ ఆత్మ క్యారీ అయిపోతుంది, ఆత్మ మనస్సు క్యారీ అయిపోతుంది, నెక్స్ట్ జన్మలోకి వచ్చేస్తాయి. అంటే అక్కడ అర్థం ఏమిటంటే ఎనర్జీ అంటే ఇప్పుడు మాంసం ముద్దమ్మ ఇది శరీరము, ఈ మెటీరియల్ ఏదైనా ఒక కుర్చీ ఒక చైరు మొత్తం అంతా కూడా అంతా మెటీరియలే, ఇక్కడే వదిలేస్తాం. సో ఎనర్జీ మాత్రం మారుతూ ఉంటుంది, ఎనర్జీ ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంటుంది. సో ఆ విధంగా రామకృష్ణ యాక్చువల్గా కారణజన్ములు అంటే ఒక రామకృష్ణ పరమహంసల వారు, ఒక స్వామి వివేకానందుల వారు, ఒక పరమహంస యోగుల వారు, తర్వాత మన ఆనంద మార్గ గురుదేవులైనటువంటి ఆనందమూర్తి గారు, ఇలా సాయిబాబా గారు, వీళ్ళు మాత్రమే కారణజన్ములు అని అనుకుంటాం.
అవును.
అంటే వీళ్ళందరినీ ఎందుకంటాం కారణజన్ములు అంటే స్పిరిచువల్గా ఎక్కువ ఈ పదాన్ని ఎలా తీసుకొచ్చారంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించి ఈ ఆత్మని పతనం అవ్వకుండా అల్టిమేట్ సోల్ని అల్టిమేట్ గోల్కి చేర్చే వాళ్ళని మనం కారణజన్ములు అంటాం. నో, కేఎల్ఎన్ రావు గారు ఉన్నారు, ఆయన హీస్ the famous engineer. ఆయన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, ఆయన కూడా కారణజన్మలే. ఆయన వైజాగ్ సముద్రంలో ఏమవుతున్నాయంటే షిప్పులు వెళుతున్నాయి. షిప్పులు వెళ్ళి మాయమైపోతున్నాయి. మాయమైపోతుంటే ఏమిటి మాయమైపోతున్నాయి అని చెప్పేసి వెళ్ళిన ప్రతి షిప్పు మాయమైపోతుంది. అందరూ అమెరికా నుంచి కూడా అందరూ కూడా అక్కడ గ్రహాంతర వాసులు వచ్చారు, అక్కడ షిప్పులు మన షిప్పులు మాయం చేసేస్తున్నారు. ఇలా న్యూస్ పేపర్లో అప్పుడు మీడియాలో వచ్చింది. అప్పుడు ఒక్కసారి Mokshagundam Visvesvaraya, he is the chief engineer of Mysore state, ఆయన తీసుకెళ్లేసరికి ఆయన జస్ట్ ఆ రేవు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఏం చేస్తాడు, జస్ట్ ఒక్క లుక్తో చూసి ఈ యొక్క షిప్ని బోర్లించి ఒక షిప్ని పెట్టేయమన్నాడు అక్కడ సముద్రంలో. అలాగా 2-3 షిప్పులను అక్కడ పెట్టేసరికి ఆ తర్వాత మామూలు అయిపోయింది. అంటే ఏంటి, ఆయన కారణ జన్ముడు. అక్కడ ఏంటంటే అక్కడ ఒక ఇది లాగేస్తుంది అనమాట, ఒక సునామీ లాగా. నెక్స్ట్ రెండవది, ఆయన ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు బ్రిటిష్ వాళ్ళు, కట్టేశాడు. బ్రిడ్జ్ కట్టేసిన తర్వాత హెలికాప్టర్ వ్యూ లాస్ట్లో అంతా కట్టేసిన తర్వాత చూస్తే పైనుంచి భారత్ అని ఉందన్నమాట. బెత్తరపోతారు బ్రిటిష్ వాళ్ళు, ఇప్పుడు కూడా ఉన్నది. నెక్స్ట్ అలాంటి వాళ్ళు కూడా కారణ జన్మలే అనమాట. ఒక గాంధీ మహాత్ముడు, వీళ్ళందరూ కూడా కారణ జన్మలే. కాబట్టి మనం వాళ్ళేనేమో మనం కాదేమో అని మనం అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి మనిషికి కూడా పూర్వజన్మ కనెక్షన్ అనేటటువంటిది ఖచ్చితంగా ఉంది. పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే జననీశయనం. కాబట్టి ఆ యొక్క పూర్వజన్మలో మనం ఏ కోరికలైతే తీర్చుకోలేకపోయామో ఆ కోరికలను తీర్చుకోమని మనకి ఈ జన్మ భగవంతుడు మనల్ని పంపిస్తాడు. ముందు నాయనా ఒక బస్తాతో నువ్వు వచ్చావు, కర్మలు చేసావు, కాబట్టి ఈ బస్తా కర్మలు ఖాళీ చేసుకొని ఖాళీ బస్తాతో రా, నువ్వు ఖాళీ సంచితో రా అని ఒక మానవ జన్మిస్తాడు. 100 బస్తాలు ఒక పాపం ఉన్నటువంటి వాడికి మనిషి అంత బరువు మోయలేడు కదా, అందుకని ఎద్దు జన్మిస్తాడు. ఎద్దుకు వేసినంత లోడ్ మనకి వేస్తే మనిషి చచ్చిపోతాడు.
బరువు.
అందువలన he knows the adjustment దేవుడు. కాబట్టి అలా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ యొక్క ప్రతి దానికి కూడా there is no reason, cause and effect rule అనమాట ఫిజిక్స్లో, కాజ్ అండ్ ఎఫెక్ట్. అందువలన ప్రతి దానికి కూడా కార్యము అనేటటువంటిది మన కర్తను బట్టే, కర్మను బట్టే ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే కారణ జన్మలు అనగానే కేవలము ఈ మహాత్ములేనేమో అనేటటువంటి భ్రమ నుంచి స్పిరిచువాలిటీ అని అనుకుంటాం.
స్పిరిచువాలిటీకి దగ్గరగా ఉన్నవాళ్ళు. అవును.
నో, ఇన్ ఆల్ ఫ్యాకల్టీస్. ఒక సాధారణ గృహిణి కూడా ఆమె తన ఎనర్జీస్ అందరినీ కూడా ఖర్చు పెట్టేసి ఒక ఆడ స్త్రీ పాపం తన భర్త కోసం, పిల్లల కోసం మొత్తం అంతా కూడా ఎనర్జీ ఖర్చు పెట్టేసి లాస్ట్కి పాపం లాస్ట్ స్టేజెస్లో ముసలాం అయిపోతుంది. అయిపోయినప్పుడు ఆ కృతజ్ఞత అనేటటువంటిది భర్తకు ఉండాలా, ఈ పిల్లలకు ఉండాలా? ఆవిడ కూడా కారణ జన్మరాలే. కాబట్టి ఈ విధంగా ఇదంతటికీ కూడా కారణం పూర్వజన్మ. మనం ఏమనుకుంటామంటే ఒక్కొక్కళ్ళు మనకు అనుకోకుండా మనతో శత్రుత్వం పెట్టుకుంటారు, ఇంకొకళ్ళు ఏం చేస్తారు, మనకు అనుకోకుండా ఫ్రెండ్స్ అవుతారు.
అవును. అవును.
So there is a link అనమాట. ఈ పూర్వజన్మకి లింక్ అనేటటువంటిది ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఈ ట్రైన్లో కూడా ఏమండి విజిత గారు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అని అంటారు, ఫ్లైట్లో కానీ ఎక్కడైనా మిమ్మల్ని చూసినప్పుడు. ఎందుకని వాళ్ళకి పూర్వజన్మలో ఎప్పుడో మీరు మాట్లాడారు. కాబట్టి ఇదంతా కూడా అలా ఉంటుంది. కాబట్టి మనం మహాత్ముల్ని కారణ జన్మ అంటే ఒక కార్యము కోసం పుట్టబడ్డాము.
అది లోక కళ్యాణ కారణమైనటువంటి పని కాబట్టి వాళ్ళని కారణ జన్మలు అంటారు. మనం ఏం చేస్తామంటే మన ఫ్యామిలీ ఉద్ధరణ అనేటటువంటి దాన్ని బట్టి లిమిటేషన్స్ పెట్టుకుంటాం కాబట్టి మనల్ని కారణ జన్మలు అని అనకుండా మనల్ని మామూలు సాధారణ మనిషి అని అంటారు.
అవును. సాధారణ మనిషి.
ఆ విధంగా ఒక స్వామి వివేకానంద ఈ రోజున అతను అంత ఆశ్రమం చేయగలుగుతున్నాడంటే, ఒక ఆనంద మార్గ గురుదేవులైనటువంటి ఆనందమూర్తి గారు ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ థియరీ అని ఒక థియరీ ఇచ్చారు. ప్రగతిశీల ప్రయోజకతత్వం ఎకనామిక్స్ రంగాన్నే సంచలనం చేసేసింది అది. కాబట్టి నోబెల్ ప్రైజ్ విన్నర్ అయినటువంటి doctor Ravi Batra, South Methodist University professor ఆయన నేను గురుదేవా నేను మామూలు సన్యాసి అయిపోతాను అని వస్తాడు. వస్తే no Ravi, some other platform is waiting for you అని చెప్తారు కారణజన్మలు. చెప్పగానే నువ్వు వెళ్ళు, నీకు నోబెల్ ప్రైజ్ వస్తుంది అనగానే ఆయన వెళ్ళి ఈయన ఇచ్చినటువంటి ప్రగతిశీల ప్రయోజక తత్వాన్ని ఆయన సబ్మిట్ చేస్తే నోబెల్ ప్రైజ్ అయ్యాడు. 1993లో నోబెల్ ప్రైజ్ విన్నర్ అయ్యాడు. అదేవిధంగా సైన్స్లో ఆయన కాంట్రిబ్యూషను, ఎలక్ట్రాన్ అనేటటువంటిది విచ్ఛిన్నం అవుతుంది, ఆ వచ్చేటటువంటి అతి సూక్ష్మ పదార్థము మైక్రోవైటా అనేటటువంటిది ప్లోరలు అని చెప్పారు. దాని వలన అతి న్యూ వెర్షన్ వచ్చేసింది. C6 carbon atom అనేటటువంటిది C612 అనేటటువంటిది దానికంటే మాడిఫై ఫామ్ వచ్చినప్పుడు, న్యూ వెర్షన్ వచ్చినప్పుడు పాత వెర్షన్ ఎలా అయితే మనం వదిలేస్తామో, డిస్కార్డ్ చేస్తామో, ఆ విధంగా ఆయన ఏం చేశాడంటే ఈ it brings revolutionary and radical changes in all fields of science and technology. మొత్తం విప్లవం తీసుకొచ్చాడు. నానో టెక్నాలజీలో విప్లవం తీసుకొచ్చాడు. దాన్నే ఇప్పుడు గాడ్ పార్టికల్ అని ఇప్పుడు మనం చెప్తున్నాం అనమాట. అంటే అణువు కూడా దాన్ని విచ్ఛిన్నం చేస్తే సూక్ష్మ పదార్థం వస్తుంది అని. అందువలన అన్ని డెఫినేషన్స్ మళ్ళీ నిర్వచించాలి, నిర్వచనాలన్నీ పునర్నిర్వచించాలి, అన్ని ఫార్ములాస్ని అన్నీ కూడా they should be reformulated. అలాగే సునీత విలియమ్స్ మనం తీసుకున్నప్పుడు ఆవిడ కూడా కారణజన్మరాలే. స్పేస్ మీదకి వెళ్ళి అసలు మామూలుగా పాపం ఆమె మూత్రాన్ని ఆమె శుద్ధి చేసుకుంటూ కొన్ని మెషిన్స్ ద్వారా పిచ్చామెలాగా పాపం 6-8 నెలలు అక్కడే ఉండి జీవాన్ని ఆపుకుంది అని అంటే మళ్ళీ ఆమెకి ఏదో కారణం ఉంది, మళ్ళీ దీనికి అందుకోసమనే వచ్చారు. కాబట్టి కేవలము మనము కన్ఫైన్ చేసుకోకూడదు. కేవలం ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళే కారణ జన్ములేమో అని అనకుండా ఈ రోజున మనము చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రతి రంగంలో ఒక, అంటే మళ్ళీ ఇక్కడ ఇంకోటి కూడా చూసుకోవాలి. ఎలా అంటే ఒక రంగంలో CEO అయిన వాడేనా కారణజన్ముడు, మామూలు చిన్న వాడు కారణజన్ముడు కాదా అని అనుకోకూడదు. ఎవరి వృత్తి వాళ్ళది గొప్ప. ఆ వృత్తిలో తాను నిష్ణాత ఉంచుకొని ఎక్స్పర్టైజ్ చూపించి ప్రొఫిషియన్సీ చూపించిన ప్రతి ఒక్కడు కారణజన్ముడేనమ్మా.
గురుగారు, మనం ఇంట్లో ఎటువంటి వ్రతాలు చేసినా, సత్యనారాయణ స్వామి వ్రతమే కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని వ్రతాలు చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో పురోహితులు మంత్రోచ్చారణ చేసేటప్పుడు వింటూ ఉంటాము, స్కాంద పురాణే భరతవర్షే భరతఖండే, అంటే ఇది నాకు కరెక్ట్గా గుర్తులేదు కానీ ఇలా చెప్పే సందర్భాలలో స్కాంద పురాణం అని చెప్పి మనం వింటూ ఉంటాము. మరి ఈ స్కాంద పురాణం చదవటం వల్ల, వినటం వల్ల, దాంట్లో ఉన్న నీతిని మనం తెలుసుకోవటం వల్ల మనకున్న పాపాలు తొలగిపోతాయి అని అంటుంటారు. ఇది అంటే వాస్తవమేనా? ఏ రకంగా తీసుకోవచ్చు? నిజంగా ఈ స్కాంద పురాణం వినటం వల్ల, దానిలో ఉన్న ఆ జ్ఞానాన్ని తెలుసుకోవటం వల్ల మనకొచ్చే ఫలితం ఏంటి?
నిజంగానే స్కాంద పురాణం చదవడం వల్ల పాపాలు అనేటటువంటివి పోతాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి బదరి నారాయణుడిగా వ్యాసుడిగా పుట్టాడు. వ్యాసుల వారు ఏం చేశారంటే వేదాలని విభజించాడు. అష్టాదశ వేదాల సారాన్ని తీసుకొచ్చి 18 పురాణాలు అష్టాదశ పురాణాల్లో పెట్టాడు. తర్వాత మళ్ళీ అష్టాదశ ఉపపురాణాల్లో పెట్టాడు. మళ్ళీ ఇందులో ఉన్నటువంటి పురాణాల్లో ఉన్నటువంటి జిస్టుని తీసుకొచ్చి ఉపనిషత్తులుగా పెట్టాడు. ఈ పురాణాలు ఉపనిషత్తుల సారాన్ని తీసుకొచ్చి భగవద్గీతగా కురుక్షేత్ర మహాసంగ్రహంలో ఇలా ఈ గ్రంథాలు అనేటటువంటి రచించబడ్డాయి. అందులో ఒకటి స్కాంద పురాణం. స్కందుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారు. కాబట్టి ఈ ప్రతి పురాణము ఎక్కడ తీసుకున్నా కూడా శివుడు పార్వతికి చెప్పినట్టుగానే ఉంటుంది మంత్రశాస్త్రం కానీ ఏదైనా సరే. కాబట్టి ఈ స్కాంద పురాణంలో మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే శివుడు మనకి చెప్పినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిల వారే గురువుగా ఉండి శివుడికి చెప్పినటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయి. అందువలన కుమార గురవే నమః అంటాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు శివుడికే గురువు అయ్యాడు. ఏ విధంగా అంటే శిష్యుడు గురువుకి, గురువు శిష్యుడికి ఎలా అవుతారో చెప్తాను. ఒక గురువు ఉన్నాడు, ఆయన మంచి ఫేమస్ సినిమా యాక్టర్ అనుకుందాం. ఆయనకి శిష్యుడికి చిన్నవాడిని తయారు చేశాడు. ఆయనకు ఆ యాక్టింగ్ విద్య వచ్చు, ఈ శిష్యుడికి నేర్పించాడు. ఈ శిష్యుడికి చిత్రలేఖనం వచ్చు. అయితే వీడు ఆర్ట్లో టాప్ అనమాట. అప్పుడు అతను ఈ పెద్ద హీరో గారికి నేర్పిస్తాడు. అంటే గురువు శిష్యుడికి నేర్పించినప్పుడు ఆ ఇంకొక విద్య రావడం వల్ల ఈ శిష్యుడు కూడా ఆ గురువుకే పరమ గురువు అవుతాడు. ఆ విధంగా స్కాంద పురాణంలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారే సాక్షాత్తు శివుడికే గురువు అయ్యాడు. ఇది ఒకటి ఫస్ట్.
అంటే వయస్సుతో వీటితో పని లేదు, జ్ఞానంతో కూడి ఉన్నదే గురువు స్థానం.
లేదు, అది దానికి కూడా నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. భాగవత మహాపురాణంలో ఈ యొక్క పరీక్షిత్ మహారాజు 7 రోజుల్లో చచ్చిపోతాడు అన్నప్పుడు ఎలాగూ నేను పోతాను, అందువలన నాకు మోక్షం కావాలి అని ఋషులను అడిగితే భాగవతం వింటే నీకు మోక్షం వస్తుందంటారు. అప్పుడు వరుసలో దేశంలో ఉన్నటువంటి ఋషులను అందరినీ పిలిచేస్తాడు. వచ్చి చదవండిరా నాయన అని. అందరూ కూర్చుంటారు. మేము దానికి అర్హులం కాదు, కానీ కేవలము ఒక్క శుకమహర్షి మాత్రమే దానికి అర్హుడు అంటాడు. ఆ శుకమహర్షి ఎవడు? వ్యాసుడి కొడుకు. సరే, వీళ్ళందరూ కూర్చుంటారు. జ్ఞానవృద్ధులు, వయోవృద్ధులు, వయసులో ముసలివాళ్ళు, జ్ఞానంలో పండిపోయినటువంటి వాళ్ళు.
అవును.
ఆ శుకుడంతా చిన్న పిల్లాడు, 16 సంవత్సరాలు కూడా లేవు, బట్టలు కట్టుకోడు, దిగంబరుడు, చిలక ముక్కు పెట్టుకుని టక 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 నడుచుకుంటూ వచ్చేస్తాడు. మొత్తం ఈ ఋషులందరూ కూడా ఆయనకు నమస్కారం చేస్తారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి అవతారమైనటువంటి వ్యాసుల వారు, ఆ శుకమహర్షికి తండ్రి అయినటువంటి వాడు వ్యాసుడు కూడా అందరూ చూస్తారేమో బయట నుంచి నమస్కారం పెడితే అని మనసులో తన కొడుక్కి నమస్కారం పెడతాడు. అంటే ఈ చిన్న ఆయన వైరాగ్యంలో అంత గొప్పవాడు శుకుడు. కాబట్టి ఆయన్ని చూసి జ్ఞానులు, జ్ఞానవృద్ధులు, వయసులోనూ జ్ఞానంలో ఉన్న వృద్ధులు కూడా ఆయనకి నమస్కారం పెట్టారు. ఈయన దగ్గర వైరాగ్యం అనే విద్య ఉంది కాబట్టి. విద్య అనగానే చదువు అనుకుంటాం, చదువు కాదు. వేదాలు అనగానే ఏదో అనుకుంటాం, స్వరాలు ఉంటాయని భయపెట్టారు వేరే వాళ్ళు నేర్చుకోకుండా. నో, వేదము అంటే knowledge, any one can read. అసలు ముందు ఈ యొక్క వేదాలలో, వేదాల సారమే కదా ఈ పురాణం, స్కాంద పురాణం. అందులో ఎక్కువగా చెప్పబడింది ఏంటంటే, ఈ వేదాలు స్వరాలు నేర్చుకుంటే మంచిదే, రిథమాటిక్గా ఉంటుంది. కానీ అలాగని నాకు రాదు అని చెప్పి ఆపేస్తే ఎట్లా? You have to learn, that is knowledge. అలాగే స్కాంద పురాణంలో మనకి రేవాతీర ఖండే అన్నవరం సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం ప్రథమాధ్యాయ సమాప్త అని మనం వ్రతం చదువుతూ ఉంటాం. ఆ స్కాంద పురాణంలో రేవాఖండం అని ఇలా రకరకాల ఖండాలు ఉంటాయి. అలాగే దుర్గా సప్తశతి కూడా, చండీ సప్తశతి కూడా ఈ స్కాంద పురాణంలోకే వస్తుంది. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
సంస్థిత.
ఇవన్నీ అందులోకే వచ్చేస్తాయి అన్నమాట. సో దుర్గా సప్తశతి అంటే చండీ సప్తశతి 700 శ్లోకాలు ఇందులోకే వస్తుంది. స్కాంద పురాణాంతర్గతే ఆర్ఘళా స్తోత్రం అని కూడా ఉంటుంది అమ్మవారిని.
స్కాంద పురాణం.
అలా మంత్రశాస్త్రాలని, రకరకాల అద్భుతమైనటువంటి మంత్ర అనుష్ఠానాలు, అలా ఇవన్నీ కూడా ఈ స్కాంద పురాణంలో వస్తాయి. ఇది అథర్వణ వేద సారం. ఇది అథర్వణ వేదం అంతా కూడా మంత్రతంత్రాలతో ఉంటుంది. అంటే ఏ మనిషికి సంతానం కలగట్లేదా, దీనికి రెమెడీ మన అథర్వణంలో ఉంటుంది. పెళ్లి కావడం లేదా దానికి, అట్లా ప్రతి దానికి కూడా రోగ బాధలకి, తర్వాత ఈ అరిష్ట బాధలు, బాలారిష్ట బాధలు, అపమృత్యు గండాలు, ఇవన్నిటికీ కూడా అథర్వణ వేదం ఏ విధంగా అయితే మనకి దానికి సొల్యూషన్ అయ్యిందో, స్కాంద పురాణం మొత్తం పురాణాలలో సొల్యూషన్ అయ్యింది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి అన్ని వ్రతాలు, కేదారస్వామి వ్రతాలు, ఏ వ్రతాలైనా సరే ఇవన్నీ కూడా స్కాంద పురాణం నుంచే వస్తుందమ్మా.
ఆహా!
అందువలన ఏమని చెప్పాడు, ఏకైకమక్షరం పుంసాం మహాపాతక నాశనం. ప్రతి ఒక్క అక్షరము మన మహాపాపాలు నాశనం చేస్తుందని క్లియర్గా చెప్తుంది.
చెప్తుంది.
ఆ విధంగా ఈ యొక్క దానికి ఒక నియమాలు అంటూ ప్రత్యేకించి ఏమి లేవు, మనమే పెట్టుకోవాలి డిసిప్లిన్ అనేటటువంటిది. జగద్గురు ఆదిశంకరాచార్యులు వారికి నమస్కారం చేసుకొని, గురు పరంపరకు నమస్కారం చేసుకొని, మనకు అందించినటువంటి వ్యాసుల వారికి నమస్కారం చేసుకొని, మనము ఆ పురాణాన్ని మనం చదువుకుంటున్నామని ఒక సప్తాహ దీక్షతో కానీ, ఒక 41 రోజుల దీక్షతో కానీ మనం ఆ పారాయణని చదువుకున్నట్టయితే అయిపోతుంది.
ఆ!
నెక్స్ట్ దీపం వెలిగించాలా, ఒక కలశం పెట్టుకుంటాం స్టార్టింగ్లో, పుస్తకం పైన పువ్వులు అవి పెట్టుకొని, నైవేద్యం కూడా పెద్ద పెద్ద స్పెషల్స్ ఏం అవసరం లేదు, సింపుల్గా ఏ పాయసనమో ఏది లేకపోతే పండు అవి పెట్టుకొని చేసుకున్నట్లయితే మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి కంప్లీట్గా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అంతేకాదు పిక్చరైజేషన్ is very important.
అవును.
ఏదో యాంత్రికంగా మెకానికల్గా చదవడం కాకుండా ఆ చదువుతున్నప్పుడు ఆ యొక్క దుర్గాదేవి మహిషాసురుణ్ణి ఎలా సంహరించింది అన్నది అందులో ఉంది. సత్యనారాయణ స్వామి వారు ఏ విధంగా అయితే సుధాముడు కుచేలుడిని మనం చేస్తాం కదా, కుచేలుడు సత్యనారాయణ అందరికీ తెలియంది ఏంటంటే సుధాముడు కుచేలుడు కేవలం కృష్ణుడి ఫ్రెండు, కృష్ణుడితో తిరిగేవాడు అనుకుంటున్నారు.
అవును.
ఆ కృష్ణుడు, ఆ యొక్క సుధాముడు, సుధాముడు భార్య వీళ్ళంతా కూడా సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేశారు. కాబట్టి ఈ రేవాతీర ఈ యొక్క పురాణం అంతా కూడా స్కాంద పురాణాన్ని చదివి ఆయన ఉద్ధరించబడ్డాడు సుధాముడు. ఈ విధంగా చేసుకుంటే మొత్తం పాపాలన్నీ పోతాయమ్మా.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.